మనకి ఇప్పుడే అందిన వార్త, ఫిష్ వెంకట్ గారు చూశారు కదా, ఆయన రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి పాపం చనిపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం కోరుకుందాం. So rest in peace, Mister Fish Venkat గారు. నిజంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన చుట్టూ ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, 100 సినిమాల పైన నటించాడు. ఆయన చుట్టూ పెద్ద పెద్ద యాక్టర్స్, యాక్టర్స్ చాలా మంది ఉన్నారు. కానీ ఎంతమంది ఉన్నా కూడా అతని అనారోగ్యాన్ని ఎవరు బాగు చేయలేకపోయారండి. మీరు చూశారు కదా, ఎన్నో రోజుల నుంచి బెడ్ రెస్ట్ తీసుకుంటున్నాడు, బెడ్ మీదే ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మన హెల్త్ అనేది చాలా చాలా మోస్ట్ మోస్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మనం తినేది, తాగేది, వాడేది, చూసేది ప్రతిదీ కెమికల్ అవ్వడం వల్ల, ప్రతిదీ పొల్యూటెడ్ అవ్వడం వల్ల ఈరోజు ప్రతి ఒక్క పర్సన్కి, ప్రతి ఒక్క ఇంట్లో డబ్బు ఉందా లేదని పక్కన పెట్టేసేయండి, జబ్బు మాత్రం ఏదో ఒకటి ఉంటుందండి. అల్సర్ నుంచి క్యాన్సర్ దాకా ఏదో ఒక ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అంటే, ప్రికాషనల్గా మనం సప్లిమెంట్స్ అనేవి తీసుకోవాలి. దయచేసి నేను బిజినెస్ పరంగా మాట్లాడట్లేదు, ఎందుకంటే మనం తినే ఆహారంలో proteins, vitamins, carbohydrates, minerals, fibre ఏది దొరకనప్పుడు మనం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ హెల్త్ సప్లిమెంట్స్ తీసుకోండి. మనం తినే దాంట్లో మనకు తగినటువంటి పోషక విలువలు లేకపోతే మనకి 100% అనారోగ్యం వస్తుంది. మన ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి డ్యామేజ్ అయిపోతాయి, మన ఇమ్యూనిటీ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవ్వదు. దానివల్ల ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. దయచేసి నా రిక్వెస్ట్, మనకి ఎంత డబ్బున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, మన తాత ముత్తాతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, హీరోలు ఏదైనా కానీ వన్స్ మన ఆరోగ్య పరిస్థితి ఏదైనా క్షీణించింది అంటే మనం కోలుకోవడానికి నిజంగా చాలా కష్టమండి. ఈరోజు చాలా మంది అనారోగ్య పరిస్థితుల్లో చనిపోతూ ఉన్నారు. సో వీటన్నిటికీ ప్రధానమైన కారణం ఏంటి అంటే రీసెంట్గా చూడవచ్చు, హార్ట్ స్ట్రోక్స్ కావచ్చు, క్యాన్సర్స్ కావచ్చు, అండ్ కిడ్నీ ఫెయిల్యూర్స్ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎనీథింగ్. కారణం తినేది తాగేది ఫుల్ ఆఫ్ కెమికల్స్తో ఉంది కాబట్టి దయచేసి వాటిని అవాయిడ్ చేయండి. బయట జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోకండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, అండ్ ఫుడ్ సప్లిమెంట్స్ మాత్రం పక్కా యూజ్ చేయండి. ఎందుకంటే న్యాచురల్ సప్లిమెంట్స్ ఎక్కడైతే లభిస్తున్నాయో మీరు రీసెర్చ్ చేసుకోండి, చేసుకొని ఆ సప్లిమెంట్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఈరోజు ఎంబీబీఎస్ డాక్టర్స్ అయినా, పెద్ద పెద్ద డాక్టర్స్ అయినా, సైంటిస్టులు అయినా, ఎవరైనా కూడా ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకుంటారు. మీకు ఒక స్పిరులినా గురించి మీరు కావాలంటే రీసెర్చ్ చేయండి. 9 నెలలు సునీత గారు పైన మనకి ఏదైతే చంద్రమండలం మీదకి పోయి ఆల్మోస్ట్ 9 మంత్స్ అక్కడే ఉన్నారు. ఆలోచించండి, అక్కడ ఫుడ్ ఉండదు, వాటర్ ఉండదు, మరి అన్ని మంత్స్ ఎలా ఉన్నారు అంటే because of food supplement. So అది ఒక నాచు పదార్థంతో తయారవుతుంది కాబట్టి అది తీసుకోవడం వల్ల ఆమెకు కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అన్ని లభించడం వల్ల అక్కడ అన్ని నెలల పాటు ఉండగలిగారు. మనం చెప్పేది ఒకటే అండి, మనం అంతా ఇది కాకపోయినా కూడా మనం తినే ఆహారం తింటూనే సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. సో నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. మనకి ఎన్నో సినిమాల ద్వారా మనకి చాలా కామెడీ, ఎంటర్టైన్మెంట్ అనేది చాలా ఇచ్చారు ఫిష్ వెంకట్ గారు. సో నిజంగా ఆయన మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని. జై హింద్.